నిన్న ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నడుస్తుంది ఆదిలాబాద్, ఆసిఫాబాద్ దగ్గర, ఆదిలాబాద్ జిల్లా. సో అక్కడ ఏది యొక్క ఏమంటారు జైనూర్, జైనూర్ అనే ప్రాంతంలో ఒక ఆదివాసీ ఆదివాసీలకి వడ్డెర వాళ్ళకి మధ్యలో ఏదో చిన్న యాక్సిడెంటో లేకపోతే ఘర్షణ జరిగింది. జరిగితే అందులో ముస్లింలకు ఎలాంటి సంబంధం లేదు, కానీ అది హిందూ ముస్లిం కింద కన్వర్ట్ చేసి ప్రచారం చేస్తున్నారు. అంటే ఒక వర్గాన్ని వీడేగొట్టి, మెజారిటీ ఉన్న వర్గాన్ని వీడేగొట్టి ఎవరు చూడనప్పుడు ఆ ముస్లింలు కొట్టిరని ప్రచారం చేసి, ఇక మేము బీజేపీ ఉంటేనే మీకు రక్షణ ఉంటుంది కాబట్టి నాకు ఓట్లు ఏమని అడుగుతున్నారు. దే కాంగ్రెస్ ఉన్నప్పుడైనా ఇప్పుడు బీజేపీ వచ్చినాకైనా జరిగిన అన్ని దాడులు చేసింది, చేయిస్తుంది ఈ బీజేపీ ఆర్ఎస్ సంబంధించిన బ్రాహ్మణులే, రాసి పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు కొత్తగా ఇక మొన్నటిదాకా మంగళసూత్రాలు అన్నాడు, తర్వాత ఇది ఇప్పుడు కొత్తగా ఏమంటున్నాడు, రాజ్యాంగాన్ని చింపేస్తాము, ఇది రిజర్వేషన్ ఎత్తేస్తామని ఎంతో మంది చెప్పారు బీజేపీ వాళ్ళు. వాళ్ళ సిద్ధాంతం కూడా అదే. ఓకే, వాళ్ళు బీజే రిజర్వేషన్కు వ్యతిరేకం వాళ్ళు బ్రాహ్మణులు, ఎందుకంటే వాళ్ళు మూడు శాతం ఉన్న వాళ్ళు తొంభై ఏడు శాతం వాళ్ళే తీసుకుంటారు. ఇప్పటికీ అట్లనే ఉంది, అప్పుడు అట్లనే ఉంది, ఎప్పుడు అట్లనే ఉంది. కాబట్టి వాళ్ళు రిజర్వేషన్ సమన్యాయంకు వ్యతిరేకం. ఓకే, అది మనందరికీ తెలిసిన ముచ్చటనే. సో ఎన్నికల ముందు ఓట్ల కోసం ఇక మేము అనలేదు అని మాట మార్చాను. ఇప్పుడు కొత్తగా ఏం స్టార్ట్ చేసిండు, ఇక కాంగ్రెస్ వస్తే రామ మందిరం కూలుస్తుందంట. ఏం మాటలు! అట్లయితే మరి కాంగ్రెస్ హయాంలో ఎన్ని కొత్త గుళ్ళు కట్టబడ్డాయి, మరి ఉన్న గుళ్ళని కూలిపోతుండే. అదే నిజమైతే ఇక ముస్లిం రాజుల హయాంలో ఎన్నో గుళ్ళు కూలిపోతుండే. ఏం మాట్లాడతారు? ఉన్న గుళ్ళకి నైవేద్యం పెట్టే పరిస్థితి లేదు, ఉన్న గుళ్ళ శివతులావస్థకు వస్తున్నాయి, వాటిని ఒక దిక్కు దివాణం చూసిన ఇది లేదు. ప్రజలు చందాలు వేసుకుని అప్పుడు కట్టుకున్నారు, ఇప్పుడు కట్టుకున్నారు, ఎప్పుడైనా కట్టుకుంటారు. ఏం మాట్లాడతారు? పొద్దుగా లేస్తే అబద్ధాలు ప్రచారం కాకపోతే కాదు. బీజేపీ రాగానే ఇందులోకి ఎందుకు థ్రెట్ వస్తుందిరా? సో ఆ క్రమంలో దాని రిలేటెడ్ కొన్ని వీడియోలు చూద్దాం, దాని గురించి నేను నా యొక్క అభిప్రాయం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే, సో చూద్దాం ఎట్లా చెత్త చెత్త నింపుతారో చూద్దాం. ఇక చూడు modi ఏమంటుండు,
एक आपका बयान था कि कांग्रेस अगर आई सत्ता के अंदर तो ये राम मंदिर का फैसला पलट देगी।
ये मेरा बयान नहीं है।
अरे झूठ बोल रहा है। आपने बोला इस पे।
ये मेरा बयान नहीं, मेहरबानी करके मेरे मुंह में बयान मत डालिए।
modi को चार सौ सीटें चाहिए ताकि कांग्रेस अयोध्या में राम मंदिर पर बाबरी ताला ना लगा दे।
modi जी आपको शर्म नहीं आती? जीरो शर्म।
అర్థమైందా మిత్రులారా? కాంగ్రెస్ కోటేస్తే రామ మందిరానికి తాళం వేస్తారని అన్నాడు. మరి అట్లా కాంగ్రెస్ మీద అన్నావు కదా అంటే నేను అనలేదు అంటున్నాడు. అంటే వీనికి ఆ అబద్ధాలు చెప్పట్లు ఎక్స్పర్ట్ అయిందా, లేకపోతే వీని బైపోలార్ డిజార్డర్ అనే రోగం ఉందా అనేది మనం ఆలోచించాలి ఇప్పుడు. ఓకే, ఆలోచించండి.
आदत है वो इनकी निक्कर की है।
तो सुबह निक्कर पहनते हैं और प्लानिंग करते हैं कि आज जाके क्या झूठ बोलना है, इतिहास को कैसे मरोड़ना है। हमारे बच्चों को क्या सिखाते हैं कि राष्ट्र की बात करो, झंडा लो, गाय की बात करो। और अपने बच्चों को कहां भेज रहे हैं कि वहां बैठ के फर्स्ट क्लास दुबई के अंदर बैठ के क्रिकेट का मैच देखो, लुत्फ उठाओ, मजे लो। हमारे बच्चे मरने कटने के लिए दंगों में डालने की प्रेरणा देते हैं, कैसे दंगों के अंदर जाएं, और अपने बच्चों को बाहर पढ़ाते हैं अच्छी जिंदगी। अब देखिए, यही सुबह व्हाट्सएप पे डलवाते हैं कि गांधी को क्यों मारा नथुराम गोडसे जी ने, ये डलवाते हैं खूब व्हाट्सएप पे। आप सबके व्हाट्सएप पे आप देखते हुए आता है रोज। और फिर गांधी जी गांधी जी का चरखा भी चलाते हैं modi जी। तो हाईली कंफ्यूज जो लोग हैं कि किसके साथ है इनको पता ही नहीं है। जम्मू कश्मीर में ना कोई पूछता नहीं, पंजाब में ना कोई पूछता नहीं, दिल्ली में सात पुश्तों में इनका कुछ नहीं होना। हाँ, सात पुश्तों की तो गारंटी है।
They never discuss about day to day. మన డే టు డే ప్రజా సమస్యల మీద అసలు చర్చనే ఉండదు. పొద్దుగాలేస్తే ఆవు, లేకపోతే పాకిస్తాను, హిందూ ముస్లిము, కాంగ్రెస్, గివే. మరి బువ్వోడు పెట్టాలరా.
నమస్తే. బీజేపీకి ఎందుకు ఓటేయాలా, ఓటేయద్దు, విదేశాల్లో బతికే భారతీయులు, ఇండియాలో కూడా ఉన్న భారతీయులు వేయద్దు అని పెట్టిన. దానికి బత్తయ్య గారు, నువ్వు హిందువు కాదా, నువ్వు కన్వర్టెడ్ ముస్లిమా, కన్వర్టెడ్ క్రిస్టియనా, అదా ఇది అంటారు. అదే మీ బతుకులలో మన్ను మీరు మనుషులా గాడులో నాకు అర్థం కాదు. ఉం? ఇండియాలో భారతదేశంలో
సో అన్న అన్న ఈ మిడిల్ ఈస్ట్ లో ఉంటాడు. సో ఆయన నా లెక్కనే బాధపడి ఇట్లా పెడతారు, వాళ్ళకి నచ్చినవి వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు సోషల్ మీడియాలో అందరు మాట్లాడతారు. సో ఎవరికి భావస్వేచ్ఛ ఉంది, వాళ్ళు వాళ్ళ బాధ వ్యక్తం చేస్తూ వాళ్ళు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు నీకెంత భావస్వేచ్ఛ ఉందో నీ ఫేక్ ప్రచారం చేయడానికి, వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి నిజం చెప్పడానికి వాళ్ళకి కూడా అంతే హక్కు ఉంది కదా. కానీ ఎవ్వరు ఎవ్వరు వాస్తవాలు మాట్లాడితే వాళ్ళ మీద ట్రోల్స్, వాళ్ళని పర్సనల్ అటాక్స్, వాళ్ళకి కాల్ చేసి బెదిరించుడు. ఏ ఏంది ఇది? ఈ బుల్డోజ్ చేసుడు ఏంది? We should not entertain such kind of nonsense. Okay, ఎందుకంటే ఇప్పటికే దరిద్రం ఇప్పుడు ఎంత ఎంత అన్ని సామాజిక వర్గాల వారు బాధపడుతున్నారు. నార్త్ ఇండియాలో అయితే మరీ కోపం ఉంది. ఎందుకంటే ఈ సౌత్ ఇండియాలో యొక్క ఏది బీజేపీ పాలిత రాష్ట్రాలు లేవు కాబట్టి కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నాం. ఉత్తర భారతదేశంలో అయితే చాలా బాధపడుతున్నారు హిందువులే. ఇవాళ హిందువులు వాళ్ళని ఎట్లా ఉరికొచ్చి ఉరికొచ్చి కొట్టే పరిస్థితి ఉంది. వాళ్ళ యొక్క మొత్తం ఏమంటారు పాండాలు, పాండాలు అంటే వాళ్ళ యొక్క వేదికలు కూడా గులగొడుతున్నారు. సో నార్త్ ఇండియాలో బీజేపీకి దాదాపు ఓట్లు రావు, వాడు ఎంత మతం పిచ్చి లేపినా రావు. సౌత్ ఇండియాలో అప్పటికి ఇప్పటికి పెద్దగా బీజేపీ పెరిగే అవకాశం లేదు, గ్యారెంటీగా బీజేపీ ఓడిపోతుంది. అయినా ఈ చెత్తని ఇప్పుడు ఆపుతలేరు.
चुनावी मंच पर जहां जहां modi जी प्रचार कर रहे हैं, ज्यादातर वे यही बातें कर रहे हैं कि कांग्रेस पार्टी धर्म विरोधी पार्टी है, कांग्रेस पार्टी से सावधान रहो, आपके भैंस चुरा लेगी, आपके मंगलसूत्र चुरा के किसी और को दे देगी। देखिए, प्रधानमंत्री पद का एक स्तर होता है।
కరెక్ట్.
बड़े बड़े लोगों ने महा, महान देशभक्तों ने इस पद को संभाला है।
కరెక్ట్.
जवाहरलाल नेहरू, इंदिरा गांधी ठीक है मेरे परिवार के हैं, मैं तो कहती हूँ वाजपेयी जी, शास्त्री जी जैसे, मनमोहन सिंह जी जैसे महान
అట్లా కాదు, నువ్వు నేను పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నీకు ఇది చేసినా అని చెప్పుకొని ఓటు అడుగుతా, ఓట్లు అడిగితే నువ్వు మంచిగా చేస్తే ఓటేస్తారు కదా. నువ్వు ఆవాస్ యోజన కింద ఇల్లు ఇచ్చినా అని అంటున్నావు అన్నప్పుడు నిజంగా నువ్వు ఆవాస్ యోజన కింద ఇల్లు వచ్చిన వాళ్ళు నీకే ఓటేస్తారు కదా. సింపుల్ అయిపోయింది కదా. ఆయుష్మాన్ భారత్ ఇచ్చిన అంటున్నావు, ఆయుష్మాన్ భారత్ కింద ఏమైనా యొక్క వాళ్ళు నిజంగా ఫలితం పొందిన వాళ్ళు నీకే ఓటేస్తారు కదా. ఈ కొట్లాట ఎక్కడిది అంటే నీ అంతరాత్మకు తెలుసు నువ్వేమీ చేయలేదు, మొత్తం దోసుకున్నావు కాబట్టి నీకు ఓట్లు పడాయి, కాబట్టి నీ నీ పొద్దుగాళ్ళు చేస్తే గోలేంది రాడు అని చెప్తే నువ్వు ఎంత గలీజున్నా నీకే ఓటేస్తా. ఆడు చెడ్డగా ఉన్నారు కాబట్టి నేను ఎంత యొక్క ఏది ఎంత దోసుకున్నా ఎంత గలీజ్గా చేసినా నాకే ఓటేస్తారు అని నీవు భ్రమపడుతున్నావు. ఎల్లకాలం ప్రజల్ని ఉల్లు చేయలేం, గుర్తుపెట్టుకోవాలి ఆ modi అనే దరిద్రుడు. ఓకే,
नेताओं ने ये पद संभाला,
ప్లస్ ప్రధానమంత్రి అనే పదవికి ఒక ఒక దానికి ఒక విలువ ఉంటుంది కదా, కొన్ని విలువలతోటి బతకాలి కదా, కొన్ని విలువలతోటి మాట్లాడాలి కదా. పొద్దుగాలు వేస్తే నేషనల్ మీడియాలో ఇంటర్నేషనల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తే ఇప్పుడు ఫ్యాక్ట్ చెక్ చేసి చెప్పరా ప్రజలు? నీదే ఇజ్జత్ పోతుంది కదా. ప్రజలు అట్లా గుడ్డిగా నమ్ముతారా? వాళ్ళు వాళ్ళ కన్ను లేవా? వాళ్ళకి సోషల్ మీడియా లేదా? వాళ్ళకి నిజాలు చెప్పి
सबने पद का स्तर रखा, किसी ने इस तरह की भाषा न इस्तेमाल की और किसी ने इस तरह की बातें नहीं की कि जनता को मतलब आप बेवकूफ समझ रहे हैं कि चुनाव है और आप विकास की बात नहीं करते। जनता पिस रही है, किसान कमा नहीं पा रहा है, आप कर्ज माफ कर रहे हैं बड़े बड़े उद्योगपतियों के सोलह लाख करोड़, किसान का एक रुपया माफ नहीं कर रहे हैं और उसकी बात भी नहीं कर रहे हैं।
రై రైతుల సమస్యలు మాట్లాడవు, రైతులు చచ్చిపోతే వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వవు, రైతుల మీద ట్రాక్టర్లు ఎక్కిస్తావు, మొన్న డేటా అడిగితే ఆర్టీఐ డేటా అడిగితే నో డేటా అవైలబుల్ అంటావు. సో అదే అదే అదానీలకు అంబానీలకు వాళ్ళ యొక్క రుణాలు మాఫీ చేస్తావు. వీటి గురించి ఇట్లాంటి వాటి గురించి చర్చలు ఉండవు. ఇట్లాంటి వాటి గురించి ప్రజా సమస్యల గురించి చర్చలకు మొండిపట్టు పడితే పార్లమెంట్లోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళు సస్పెండ్ చేస్తారు. There should be limit for దేనికైనా ఒక హద్దు అనేది ఉండదా? ఆలోచించండి మిత్రులారా.
कि हर सामान पे, खेती के हर सामान पे आपने जी एस टी डाल दी। किसान आज के
ఇంకా ఎట్లా మాట్లాడతారు అంధభక్తులు? రైతులకు రైట రుణాలు మాఫీ చేయొద్దంట, కాంగ్రెస్ అంటే ఉచితాలు ఇస్తుందంట, పేదోడికి ఇస్తే ఉచితాలు అయితే అట, అదే అదానీలకు అంబానీలకు ఇస్తే వాటినేమంటారు. మరి ఇరవై ఎనిమిది లక్షల కోట్లు డబ్బులు తీసుకుపోయి బలిసినోడికి తీసుకుపోయి ఇచ్చినావు, యాభై రెండు సూట్ కేసులలో వాడిని పంపించినావు కింగ్ ఫిషర్ వాడిని. యొక్క నీరవ్ modi యొక్క చోస్కి గీస్కీలు ఏమో ఆ యొక్క దానికి దొరుకుతారు సుష్మితా సేన్కి, కానీ narendra modiకి పదిహేను పదిహేనులైనా దొరకరు. సో ధనవంతులకి ఇస్తేనేమో అవి అవి కాదు. ఈడబ్ల్యూఎస్ కింద పది శాతం రిజర్వేషన్ ఏమో ఈ అది బాపనోళ్ళకి ఇస్తేనేమో దాన్ని అనరు రిజర్వేషన్ అని, అది అది తప్పు కాదు రిజర్వేషన్. సినిమా హాళ్ళల్లా ఈ యొక్క ఏది సినిమా ఫంక్షన్లల్లా లేకపోతే అందరికీ ఫ్రంట్ సీట్లల్లో ధనవంతులకి రిజర్వ్డ్ అని సీటు పెడితే తప్పు కాదు. పేదోడికి ఏదైనా ఇస్తా అంటే తప్పు. పేదోడికి ఏం మంచిగా చేసినా తప్పే. బలిసినోడికి ఇంకా బలిసి ఏం చేసుకుంటారు రాడు?
మనీ డిస్ట్రిబ్యూషన్ జరిగి అందరి చేల పైసలు ఆడితే కదా అందరు వస్తువులు కొనుక్కుంటారు. కొనుక్కుంటే అప్పుడు గవర్నమెంట్కి ట్యాక్సులు వస్తాయి. గవర్నమెంట్కి ట్యాక్సులు వస్తే మనం కట్టగలుగుతాం. ఒకరి దగ్గర ఇప్పుడు లక్ష కోట్లు లక్ష కోట్లు ఉన్నాయి అదాని దగ్గర. ఇప్పుడు వాడు ఆ లక్ష కోట్లే వాడు తినలేడు, ముక్కిపోతాయి. నువ్వు ఇంకా వానికి ఇంకో యాభై లక్షల కోట్లు తీసుకుపోయి ఇచ్చినావు, ఏం చేసుకుంటాడు వాడు? ఉన్న సంపద మీద కూడా ట్యాక్స్ కట్టాడు, వాడు అఫీషియల్గా సంపద కూడా చూపెట్టుకోడు, ముక్కిపోతుంది కదా. నువ్వు తింటలేవు, నేను తింటలేను కదా. ఆ సంపద అందరికీ డిస్ట్రిబ్యూట్ అయితే అందరు ఏదో ఒక వస్తువు కొనుక్కుంటారు, అందరు కార్లు కొనుక్కుంటారు, అందరూ ఏదో ఒకటి కొనుక్కున్నప్పుడు కంపల్సరీ ట్యాక్స్ కడతారు. ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ కానీ లేకపోతే ఈ యొక్క జిఎస్టీలు అట్లాంటివి కట్టినప్పుడు మనకి ట్యాక్స్ గవర్నమెంట్లో బడ్జెట్లో పెరుగుతుంది కదా. పెరిగితే గవర్నమెంట్ ఏమైనా ఇంకా రోడ్లు వేస్తుంది, ఇంకేమైనా ఉద్యోగాలు ఇస్తుంది, ఇంకేమైనా చేయగలుగుతుంది కదా. ధన పది శాతం ఉన్నవాడినేమో ఇంకా ఇంకా ధనవంతుని చేస్తావు, మిగతా వాళ్ళందరినీ పేదోళ్ళని చేసి కూర్చుంటే పెడతా అంటే ఎంత దొడ్డు రేషన్ బియ్యం ఇస్తా అంటే ఎంతవరకు కరెక్ట్? నీ సిద్ధాంతంలో తప్పు ఉన్నది. మరి వాడు పోనీ నువ్వు ఎవరికైతే దోషి పెట్టించినావు వాడు భూమి ఉన్నంత కాలం ఉంటాడా? వాడు కూడా చచ్చిపోయేదే కదా, వాడు కూడా అన్ని వదిలేసిపోయే పోయేదే కదా. లేడు కదా వాడు యొక్క అదాని వాళ్ళ అదాని అంబానీ వాళ్ళ నాయన చచ్చిపోయిండు కదా, ధీరుభాయ్ అంబానీ చచ్చిపోయిండు కదా అరవై ఏళ్ళకే. దేశాలు కొనే పైసలున్నా సిస్టమేటిక్ డిస్క్రిమినేషన్ వివక్ష జరుగుతుంది. దేశ తొంభై శాతం దేశ ప్రజలను యొక్క నాశనం చేసే దిశకు తీసుకొస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్? సిగ్గుండాలి, ఆలోచించండి మిత్రులారా,
एक समय में रोजगार मिलता था खेती किसानी से, आज कमा भी नहीं पा रहा है और आप उसके लिए कुछ नहीं कहेंगे, आप गरीबों के लिए कुछ नहीं कहेंगे, छोड़ दीजिए, मिडिल क्लास के लिए क्या कहा है आपने? तो आप आप किसी के लिए कुछ कह नहीं रहे हैं और जो जो सचमुच विकास की बात है वो कर नहीं रहे, कर रहे हैं फिजूल की बातें। और फिर आप कहते हैं विकसित भारत, ठीक है, फिर हम इंतजार करते हैं पचास साल और विकसित भारत के लिए।
ఆలోచించండి మిత్రులారా. ఎంత ఎంత బురదజల్లుడా, దేనికైనా ఒక ఒక లిమిట్ ఉండదా?
మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేయడాన్ని ప్రధానమంత్రి గారి స్థాయిలో జీర్ణించుకోలేకపోతా ఉన్నాడు. తప్పేంది? కొన్ని రాష్ట్రాలు
వాళ్ళేమో ఇయ్యరు, మనం ఇస్తేనేమో మన మీద బురద చల్లుతారు ఉచితాలంట. తప్పేముందిరా? పేదోడు తెల్ల రేషన్ కార్డు ఉన్నాడు, దారిద్ర్యకు దిగువ ఉన్నాడు, వానికి పెద్దగా ఆదాయం లేనోడికి సహాయం చేస్తే తప్పేమున్నది? వాడికి కూడా బతికే హక్కు ఉంది కదా భూమి మీద. నీ మొత్తం ఆస్తి తీసుకో ఇస్తలేం కదా, వాడి కనీస అవసరాలు తీరుస్తున్నాం కదా. వాడి గ్యాస్ సిలిండరు, వాళ్ళు బస్సు మీద బస్సులో ప్రయాణం చేస్తున్నారు, చిన్న చిన్న చేస్తున్నాం కదా, అది బేసిక్ నీడ్సే కదా. మనం ఏం మందు ఫ్రీగా తీసుకో ఇస్తలేం కదా, మనం ఏం డ్రగ్స్ ఫ్రీ ఫ్రీగా తీసుకో ఇస్తలేం కదా, మనం ఏం కార్లు ఫ్రీగా తీసుకో ఇస్తలేం కదా, వానికి కనీస అవసరాలే తీరుస్తున్నాం కదా. తప్పేమున్నది? వాళ్ళందరి సంపద మీ మీ ధనవంతులు కొల్లగడతలేరా? వాళ్ళు జిఎస్టీ కడతలేరా? వాళ్ళ జనాభా ఎక్కువ ఉన్నాడు, వాళ్ళే కదా ఎక్కువ జిఎస్టీ కడుతుంది.
మహిళల మీద వారికి ఒక ఆర్థికంగా ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ఉచిత బస్సు సౌకర్యం కలిగించింది. వాస్తవంగా దీనికి మెట్రోకు సంబంధం లేదు. మెట్రో ప్రయాణికుల సెక్టార్ మెట్రో ప్రయాణికులదే. ఇవాళ కూడా మెట్రో పరంగా ఇంటర్వ్యూ చేస్తే ఇంకా బోగీలు పెంచమని అడుగుతా ఉన్నారు. అది వదిలిపెట్టి ప్రధానమంత్రి గారు రాజకీయపరమైనటువంటి లబ్ధికి సంబంధించిన విషయంలో ఆలోచన చేస్తా ఉన్నారా? ఇంత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి దాని మీద ప్రధానమంత్రి గారు ఎందుకు ఆ విధంగా వ్యవహారం చేస్తున్నారో తెలియదు. కానీ తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మహిళలకు ఎవరన్నీ తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో మెట్రో వాళ్ళు ఏం చేసినా ఇంకోరు ఏం చేసినా ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి ఏ ఇబ్బంది భవిష్యత్తులో ఉండదు. దీనికి ఇంకా కొన్ని రూట్లు పెంచి కొన్ని బస్సులు పెంచి కొంత ఇంకా సౌకర్యంగా చేయడానికి మా ప్రయత్నం కొనసాగుతుంది. ఆ విషయాన్ని గమనించాలి. ప్రధానమంత్రి గారు మీరు మహిళల మీద ఆడిపోసుకోవడం బంద్ చేసుకోండి. ఈ విధంగా ఉచితంగా బస్సు ఇచ్చినంత మాత్రాన మీకు నష్టం జరుగుతున్నట్టు అజీర్తి మాట్లాడితే మంచిది కాదు. ఇటువంటి చిన్న చిన్న పరమైన వ్యాఖ్యలు చేసి ప్రధానమంత్రి స్థాయిని దిగజార్చుకోవద్దని ఇంట్లో చెప్తాం.
కాదు, ఒక దేశ ప్రధాని ఒక చిన్న రాష్ట్రంలో ఏది ఉన్నాయే కాంగ్రెస్ మూడు నాలుగు రాష్ట్రాలకు ఉంచిన ఒక పది ప్రజలేమో పదిహేను రాష్ట్రాలు ఎన్నుకుంటే దాన్ని లాస్ట్కు మూడు నాలుగు రాష్ట్రాలకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరినీ కొనుక్కొని లేకపోతే బి ఏది సిబిఐ ఈడీ IT అని చెప్పి బెదిరించి అట్లా చేసినావు. సో అన్ని రకాలుగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసినావు. ప్రజలకి, పేదోళ్ళకి, ఒక సామాన్యులకి వాళ్ళకి కూడా ఇప్పుడు బస్సు ప్రయాణం ఇస్తే ఏమైంది? మహిళలు వాళ్ళంతటా వాళ్ళు పోతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, తప్పేమున్నది? హస్బెండ్ మీదనో అన్న మీదనో డిపెండెంట్ కాకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే మహిళా సాధికారత, బేటీ పడావో బేటీ బచావో అని పేరు పెట్టినావు. కానీ నువ్వు ఏం చర్యలు తీసుకున్నావు? కాంగ్రెస్ వాటి వాటి చర్యలు తీసుకుంటున్నప్పుడు అప్రిషియేట్ చేయాల్సింది పోయి దాంట్లో కూడా బురద అల్లుడు ఏందిరా నాయన? అందుకే అంటే నువ్వు బ్రెయిన్లెస్ ఫెలో, నీకు నీ బ్రెయిన్లా ఏమంటారు పెండ ఉన్నది, పెండ, ఆవు పెండ ఉన్నది.
झूठ बोलने की जितनी हदें होती है ना, narendra modi ने वो सारी हदें पार कर दी हैं। अभी कुछ दिन पहले अमित शाह तेलंगाना में जाकर कहते हैं कि modi जी को वोट करो, modi जी तेलंगाना को नंबर वन स्टेट बना देंगे देश की।
modi जी के नेतृत्व में दस सीट दे दीजिए, हम तेलंगाना को देश का नंबर वन राज्य बनाएंगे, नंबर वन राज्य।
तीन दिन पहले narendra modi उड़ीसा में जाकर कहते हैं कि हमें वोट करो, हम उड़ीसा को नंबर वन स्टेट बना देंगे।
पांच साल में ये modi की गारंटी है, उड़ीसा को हम नंबर वन बना देंगे।
इतना ही नहीं, इससे पहले कर्नाटका में जाकर कहा था कि हम कर्नाटका को नंबर वन स्टेट बनाएंगे।
कर्नाटका को पूरे देश का नंबर वन राज्य बनाने का लिए।
इससे एक ही चीज पता लगती है, ये देश की जनता को, आप लोगों को बिल्कुल बेवकूफ समझते हैं। modi का वो मुसलमान मंगलसूत्र वाला भाषण याद है ना?
కరెక్ట్.
कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है।
आज modi वाराणसी में इंटरव्यू देते वक्त कहते हैं कि वो हिंदू मुसलमान तो कभी कर ही नहीं सकते।
मैं जिस दिन हिंदू मुसलमान करूंगा ना, उस दिन मैं सार्वजनिक जीवन में रहने योग्य नहीं रहूंगा और मैं हिंदू मुसलमान नहीं करूंगा। ये मेरा संकल्प है।
मतलब झूठ बोलने की भी हद होती है यार। अगर आप में से अभी भी कोई ऐसा बच्चा है ना जो modi की बातों में यकीन कर रहा है, अपने माथे के ऊपर बेवकूफ लिखवा लो।
కరెక్ట్. మాతే అంటే ఈ యొక్క నొసలి మీద బేవకూఫ్ అని రాసుకో అంటున్నాడు. ఇంకా ఇంకా modi మాటలు నమ్మితే, ఎందుకంటే ఇప్పుడు ఆధారం కూడా చూపెట్టినాం కదా ఈ సోషల్ మీడియా దయ వల్ల మనం ఏది అన్ని చూపెట్టగలుగుతున్నాం. లేకపోతే ఈ బీజేపీ IT cell వాడు మనం ఏం చెప్పినా అది మనం ఫేక్ అంటుండే మీడియాని కంట్రోల్లో పెట్టుకొని. ఓకే, సో ఇప్పుడు ఇది కర్ణాటకలా నంబర్ వన్ స్టేట్ అన్నాడు, ఎవరిని చేయడు అది వేరే ముచ్చట. కానీ కానీ ఎంత నీచమంగా అబద్ధాలు ప్రచారం చేస్తారనేది చూడండి. ఇది కాంగ్రెస్ పిల్లల్ని ఎక్కువ వేస్తారు, కాంగ్రెస్ ఓటేస్తే ముస్లింల ఏదో చెప్పిండు కదా, మీ సంపదను తీసుకుపోయి ముస్లింలకు ఇస్తాడని అక్కడ చెప్పిండు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, కాశీలకు పోయి నేను అప్పుడు ఎప్పుడు అనలేదు అంటున్నాడు. అంటే వీనికి రెండిట్లో ఏదో ఒకటి ఉన్నది. అయితే వాడి ప్రజలు ఎడ్డోళ్ళు, నేను ఏం చెప్పినా నడుస్తుంది అని అనుకుంటుండా, లేకపోతే వానికి బైపోలార్ డిజార్డర్ ఉందా, ఒకప్పుడు ఒకటి మాట్లాడతాడు తర్వాత మొత్తాన్ని మర్చిపోతాడు, అపరిచితుడు లెక్క. రెండిట్లో ఏదో ఉన్నది వానికి. ఓకే.